Praise Lord, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను మీ కుటుంబాలని నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానం కొరకు పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ముప్పై ఏడవ కీర్తన నాలుగవ చరణాన్ని మనం చూస్తే, యెహోవాను బట్టి సంతోషించము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. భక్తుడైనటువంటి పౌలు గారు కూడా మాట్లాడుతూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభువునందు ఆనందించండి అని చెప్తున్నాడు. ఇక్కడేమో దావీదు భక్తుడు అంటున్నాడు, యెహోవాను బట్టి సంతోషించము. దేవుని బట్టి సంతోషించడం నేర్చుకోగలుగుతున్నావా? దేవుని బట్టి ఆనందించడం నేర్చుకోగలుగుతున్నావా? మనుష్యులు దేన్ని బట్టి ఆనందిస్తూ ఉన్నారు? కొంతమంది గాడ్జెట్స్ని బట్టి ఆనందిస్తూ ఉన్నారు, కొంతమంది స్నేహితులను బట్టి ఆనందిస్తూ ఉన్నారు, కొంతమంది రకరకాలైనటువంటి వాటి అందు ఆనందిస్తూ ఉన్నారు. మత్తు పదార్థాలను బట్టి, మాదక ద్రవ్యాలను బట్టి యువత ఆనందిస్తూ ఉన్నారు. మనిషి రకరకాలైనటువంటి వాటి యందు ఆనందిస్తూ అనుకుంటున్నాడు, వాటికి బానిస అయిపోయి ఇదే ఆనందం అనుకుంటున్నాడు. త్రాగుచు మత్తులో తూలుతూ అనుకుంటున్నాడు, ఇదే ఆనందం అనుకుంటున్నాడు, ఇదే సంతోషం అనుకుంటున్నాడు. అది నిజమైనటువంటి ఆనందం కాదు. అక్రమ సంబంధాలతో జీవిస్తూ ఇదే ఆనందం అనుకుంటున్నాడు. యెహోవాను బట్టి ఆనందించుము అంటున్నాడు. దేవునిని బట్టి ఆనందించడు. ఎవరైతే యేసు ప్రభుని తమ సొంత రక్షకుడిగా కలిగి ఉంటారో వారి జీవితాల్లో నిజమైనటువంటి ఆనందాన్ని వారు అనుభవిస్తారు. ఏమి ఉన్నా లేకున్నా ప్రభువును బట్టి, ప్రభువా నీవు ఉన్నావు నాకు అంతే చాలు నాయన అని ప్రభువులో ఆనందించగలిగేటువంటి అనుభవం రక్షించబడినటువంటి వారికి మాత్రమే ఉంది అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయనను బట్టి నువ్వు ఆనందిస్తున్నప్పుడు ఆయన నీ హృదయ వాంఛను తీర్చును. దేవుని నామమున స్తోత్రం కలిగి ఆయన నీ హృదయ వాంఛలను తీర్చవు. నీ హృదయ వాంఛలను తీర్చాలంటే నీకున్నటువంటి కొంతెమ్మ కోరికలని కాదు, నీకున్నటువంటి కోరికలన్నీ తీర్చుతాడని కాదు దేవుని యొక్క ఉద్దేశం. నీ హృదయంలో ఉన్నటువంటి వాంఛ, ప్రభు కొరకు నేను ఇలా జీవించాలి, ప్రభు కొరకు నమ్మకంగా నేను ఉండాలి, దేవుని కృపలో నేను ఎదగాలి, దేవుని కార్యాల కొరకు నేను ఈ రీతిగా జీవించాలి, దేవుని కార్యాలు నేను ఈ రీతిగా చేయాలి అనేటువంటి ఆలోచన నువ్వు కలిగి ఉన్నావు కదా. ప్రభు కొరకు నేను ఏదైనా చేయాలి అనేటువంటి, నీ శక్తికి మించినటువంటి కార్యాలు చేయాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన హృదయంలో వాంఛను కలిగి ఉన్నావు. నీకు శరీరం సహకరించకపోయినా, లేకపోతే నీ కుటుంబ పరిస్థితులు సహకరించకపోయినా దేవుని కొరకు నేను ఉండాలి, దేవుని కొరకు నేను జీవించాలి అనేటువంటి తపన నీ హృదయంలో ఉన్నటువంటి ఆ వాంఛ ఏదైతే ఉందో ఆయన తీర్చేటువంటి వాడు. దేవుని నామమున స్తోత్రం కలిగి. అందుకని అంటున్నాడు, నువ్వు దేవునిని బట్టి సంతోషిస్తున్నప్పుడు నీ హృదయపు వాంఛలను ఆయన తీర్చి నిన్ను నడిపించేవాడు. కనుక ప్రభువుకు అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ సమయంలో నీవు మా హృదయ వాంఛను తీర్చేవాడివి. నిన్ను బట్టి మేము ఆనందించగలిగినట్లుగా, నిన్ను బట్టి నీ బిడ్డలు ఆనందించగలిగినట్లుగా నీ కృపచేత బలపరిచి నిండారుగా దీవించి అన్ని విషయాల్లో నీ కృప సమృద్ధినిచ్చి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.